అంబర్పేట్ డివిజన్ ఆర్యవైశ్య సంఘం మహిళల నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, సంఘ నాయకులు హాజరై నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. అంబర్పేట్ డివిజన్ ఆర్యవైశ్య సంఘం మహిళల నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, డివిజన్ కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్ హాజరై నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజ సేవలో ముందుండే అంబర్పేట ఆర్యవైశ్య సంఘం నాయకులను, మహిళా కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి జిల్లా రవీందర్ గుప్తా, అంజయ్య గుప్తా, రమేష్ గుప్తా, తిరుపతి గుప్తా, లోకేష్ గుప్తా, మహిళా అధ్యక్షురాలు సుప్రియ, ప్రధాన కార్యదర్శి ఇందిరా, ప్రణీత, సరిత, రజని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన ఆర్యవైశ్య సంఘం ప్రేమ్నగర్ వారి ఆహ్వానం ఆహ్వానం మేరకు ఇక్కడ ముఖ్య అతిథిగా మా కాలేరు వెంకటేశ్వర ఎమ్మెల్యే గారు వచ్చారు. అలాగే కార్పొరేటర్గా నేను కూడా ఇక్కడ విచ్చేశాను. ఇలా వీళ్ళకి ఎంతో సం- సంతోషకరమైన విషయం. ఎందుకంటే మహిళలు కూడా ఇలా బయటికి రావడము, అన్నింటిలో పార్టిసిపేట్ చేయడము అనేది చాలా గర్వకారణ విషయము. ఎందుకంటే ఒకప్పటి రోజులలో ఆడవాళ్ళను బయటికి వచ్చేది కాదు. కాకపోతే ప్రతి విషయంలో వాళ్ళం పాల్పంచుకుంటుంటే వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన వస్తుంది. బయట తిరగడం, చేయడం ఎలా అనేది ఒక ఇంటికి పరిమితం కాకుండా బయటికి కూడా, బయట రాజకీయాలైనా ఏదైనా కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ముందుకు రావడం చాలా బాగుంది. వాళ్ళకు ప్రోత్సహించడం మా జిల్లా రవీంద్రన్న కానీ మా కార్యవర్గ సభ్యులు ఇలా ప్రేమనగర్ నుంచి, ఆర్యవైశ్య నుంచి వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మహిళా వి- వి- విభాగం ఏర్పాటు చేయడము చాలా ఆ, ఈ విషయము. దాంట్లో ముఖ్యంగా అధ్యక్షులుగా బైశెట్టి సుప్రియ, ప్రధాన కార్యదర్శిగా జిల్లా ఇందిర, కోశాధికారి ఆకుల ప్రణీత, జిల్లా ప్రచార కార్యదర్శుల జిల్లా సరిత, బల్లూరి రజని వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ వీళ్ళకి ఎమ్మెల్యే గారు సన్మానం చేసి ఇప్పుడే బయలుదేరి వెళ్ళారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళ మా మహిళలు కూడా వాళ్ళకందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ముందు ముందు మీలాగే మరింత మంది మహిళలు కూడా అందరూ ముందుకు వచ్చి ఈ ఆర్యవైశ్య సంఘాన్ని ముందుకు డెవలప్ చేయాలి. ఎందుకంటే ప్రతి అమావాస్యకు మేము చూస్తున్నాము, గ్రీన్ అండ్ హోటల్ దగ్గర భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు, చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఇక్కడ కూడా తక్కువ తక్కువ కాకుండా ప్రతి ఒక్కటి మన విందు భోజనం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఏదో పెట్టినాము చేసినాం అన్నట్టు కాకుండా అలా ప్రతి ఒక్క ఆహార పదార్థం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు భగవంతుడు ఇలాగే కలిగించి ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆ భగవంతుని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య హైదరా ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగ్ ప్రేమ్నగర్లో నూతనంగా పెట్టడం అభినందనీయం. జిల్లా రవీందర్ గారు పన్నెండు సంవత్సరాల కింద ఆ, ఆర్యవైశ్య సంఘం ప్రేమ్నగర్ పెట్టడం అనే ఇలా ఈరోజు రథసప్తమి. రథసప్తమి అంటే ఉదయ మన సూర్యుని పుట్టినరోజు. రవీందర్ అంటే కూడా రవీందర్ అంటే కూడా ఉదయించే రవీంద్ర సందర్భం సందర్భం కనుక ఈరోజు మంచిగా నూతన కార్యక్రమం. మా వైశ్యులం అంటే అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్లో మేము ముందుంటాం కనుక రాజకీయంలో కొద్దిగా వెనుక ఉన్నాం. రాజకీయంలో కూడా ముంగట ప్రాధాన్యత ఇస్తూ ఏ సేవా కార్యక్రమం ఏ ఏ కమిటీలు.
ఆర్యవైశ్య సంఘం ప్రేమ్ నగర్ స్థాపించి రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో స్థాపించాము. పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అలాగే మేము సేవా కార్యక్రమం భాగంగా బీద విద్యార్థులకు కానీ, బీద వారు ఎవరైనా చనిపోయినా కానీ, వారికి వారు ఏదైతే దాన సంస్కారం అయిపోయినాక వాళ్ళకి భోజనం పంపించడం జరుగుతుంది మా సంఘం నుంచి. అలాగే కుట్టు మిషన్లు కానీ మా సేవా కేంద్రం నుంచి, మా ప్రేమ్నగర్ సంఘం నుంచి, సేవా కేంద్రం నుంచి కూడా మేము మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ, కాచిగూడ నుంచి కూడా మేము నోట్బుక్స్, స్కాలర్షిప్లు ఖైరతాబాద్ కానీ కాచిగూడ కానీ ఏవైతే పెద్ద సంఘాలు వాళ్ళ దగ్గర నుంచి మేము మా సంఘం నుంచి తీసుకువెళ్ళి గరీబ్ వాళ్ళకు, ఏదైతే స్థాయి చిన్న స్థాయి వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకు మేము మిషన్లు కానీ స్కాలర్షిప్లు కానీ ఇవ్వడం జరుగుతుంది.